V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ముఖ్యంగా మనకి సీజనల్ వేరియేషన్స్, సీజన్స్ మన ఎండాకాలం, ముఖ్యంగా ఎండాకాలంలో ఎక్కువ ఉంటాయి. అండ్ చలికాలంలో కూడా మనకి ఈ సీజన్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి, యూటీఐస్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అండ్ మనకి ముఖ్యంగా వాటర్ తక్కువ తీసుకోవడం వల్ల మనకి బాడీలో తగినంత వాటర్ దొరకదు, హైడ్రేషన్ ఉండదు. సో దానివల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఇది ఒక కారణం. అండ్ సెకండ్ థింగ్, బాడీలో స్టోన్స్ ఫామ్ అయినా కానీ, లేకపోతే కిడ్నీ యూరినరీ ట్రాక్ట్ అంటే కిడ్నీ నుంచి బ్లాడర్, యూరిటర్స్, యురెత్రా ఈ ట్రాక్లో ఎక్కడైనా మనకి అబ్నార్మాలిటీస్ ఉన్నా మనకి ఇన్ఫెక్షన్స్ అనేవి ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Abnormalities in the sense stones, కిడ్నీలో స్టోన్స్ కానీ, బ్లాడర్లో స్టోన్స్ కానీ, స్ట్రిక్చర్స్ అంటారు. అంటే యూరినరీ ప్యాసేజ్ అనేది నేరో అయిపోవడం అనమాట, సన్నగా అయిపోవడం. సో ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే యూరిన్ బయటికి రావడం అనేది కొద్దిగా విత్ రెసిస్టెన్స్ వస్తూ ఉంటుంది, ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ దీంతోపాటు బ్లాడర్లో డైవర్టికులమ్స్ ఉన్నా కానీ, డైవర్టికులం అంటే ఒక సంచి లాంటివి వస్తూ ఉంటాయి అనమాట. మూత్రనాళంలో ఒక సంచిలా ఫామ్ అవుతూ ఉంటాయి. సో దీంట్లో ఏంటంటే యూరిన్ అనేది ఎక్కువ స్టోర్ అవుతూ ఉంటుంది, అది ఇన్ఫెక్షన్స్ దారితీస్తూ ఉంటుంది. అండ్ యూరిథ్రల్ డైవర్టికులమ్స్ కానీ, అండ్ కొన్ని రకాల అబ్స్ట్రక్షన్స్, పీయూజీ అబ్స్ట్రక్షన్ అంటారు. పీయూజీ అబ్స్ట్రక్షన్ అంటే కిడ్నీ నుంచి యూరినరీ ట్రాక్ట్ యూరేటర్ జాయిన్ అయ్యే దగ్గర ఆ జంక్షన్ దగ్గర నేరో అయిపోవడం అనమాట. దీన్ని పీయూజీ అబ్స్ట్రక్షన్ అంటారు. ఇది ఏంటంటే చిన్నపిల్లల్లో పుట్టినప్పటి నుంచి ఉండొచ్చు, పెద్దవాళ్ళలో మళ్ళీ తర్వాత ఫామ్ అవ్వచ్చు. సో దీనివల్ల ఏంటంటే యూరినరీ డ్రైనేజ్ అనేది తక్కువ జరుగుతూ ఉంటుంది. అండ్ ఇంకొన్ని ఏంటంటే హార్స్ కిడ్నీస్ అంటారు, అంటే కిడ్నీస్ రెండు అతుక్కొని ఉండడం. సో దీనివల్ల కూడా యూరిన్ డ్రైనేజ్ అనేది ఒక చిన్న ఎత్తుగా ఉన్న యూరిటర్ నుంచి కిందకి రావాల్సి ఉంటుంది. సో యూరినరీ స్టాసిస్ అనేది ఎక్కువ ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దీంతో పాటు బాడీలో వేరే డిసీజెస్ ఏమైనా ఉన్నా కానీ, బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉన్నా కానీ, లేదంటే blood infection in the sense TB ఎక్కువ ఉన్నా, లేకపోతే వేరే ఆర్గాన్స్ ఎఫెక్ట్ అయినా కానీ ఆ ఇన్ఫెక్షన్స్ బ్లడ్తో ట్రావెల్ అయ్యి యూరిన్ ట్రాక్ట్కి ఎఫెక్ట్ అవ్వచ్చు. అండ్ పక్కన చుట్టుపక్కల ఉన్న ఆర్గాన్స్, బ్లాడర్ చుట్టుపక్కల ఆర్గాన్స్ అంటే యూట్రస్ కానీ, ఆడవాళ్ళు అయితే యూట్రస్ కానీ, వెజైనా కానీ, మగవాళ్ళు అయితే ప్రోస్టేట్ కానీ, కింద ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ ఉన్నప్పుడు కానీ, ఇవి ఇన్ఫెక్షన్, వీటికి ఇన్ఫెక్షన్ అయినా కానీ మనకి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఇట్లా వచ్చినప్పుడు మనకి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చింది అన్న లక్షణాలు ఏంటి చూస్తే, యూరిన్ అనేది బాగా మంటగా వస్తూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే పెయిన్ ఎక్కువ వస్తూ ఉంటుంది. చాలామంది ఏంటంటే సార్ యూరిన్ పోస్తున్నప్పుడు కూడా మాకు యూరిన్ పోవాలంటే భయంగా ఉంటుంది సార్, అంత మంట వస్తుంది అని చెప్తారనమాట. అండ్ యూరిన్ కూడా కొన్ని బొట్లు బొట్లుగా రావడం, దార సన్నగా రావడం, ఫీవర్ రావడం, ఫీవర్ విత్ చిల్స్, కొన్ని కొన్నిసార్లు చలి జ్వరం రావడము, యూరిన్లో మంట, బ్లడ్ రావడం, రక్తం యూరిన్లో బ్లడ్ పోవడము, అంటే ఇంకొకసారి ఏంటంటే రాత్రులు పూట ఎక్కువసార్లు లేస్తూ ఉంటారు అనమాట ఇన్ఫెక్షన్స్ వల్ల. దీనివల్ల రెగ్యులర్గా ఇన్ఫెక్షన్స్ ఫామ్ అవుతుంటే బ్లాడర్ కెపాసిటీ తగ్గుతూ ఉంటుంది. సో దానివల్ల ఫ్రీక్వెన్సీ కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇట్లాంటి కండిషన్స్, ఇట్లాంటి లక్షణాలు ఉన్నప్పుడు ఏంటంటే మనకి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చిందన్న ఒక అంశం దృష్టిలో పెట్టుకొని మనము ఎవాల్యుయేషన్ అనేది చేయించుకోవాలి డాక్టర్ దగ్గర. సో దీనికి యూజువల్గా ఏంటంటే అల్ట్రాసౌండ్ స్కాన్, యూరిన్ టెస్ట్ కొన్ని చేస్తారు. అండ్ ఎట్లా వచ్చింది, దీనికి కారణాలు ఏంటి, పర్టికులర్ కాజ్ ఏంటి తెలియాలంటే కొన్ని రకాల స్పెషల్ టెస్ట్ అనేవి అడ్వైస్ చేయడం జరుగుతుంది. యూరోఫ్లోమెట్రీ అని అండ్ ఆర్జియో టెస్ట్ అని, ఒక్కోసారి సిటీ స్కాన్ కూడా అవసరం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో యూజువల్గా ఏంటంటే మనకి మెడిసిన్స్తోనే మనం క్యూర్ చేయొచ్చు. మెడిసిన్స్ అంటే యాంటీబయాటిక్స్ దాకా కూడా వెళ్ళక్కర్లేదు. యూజువల్గా మనకి హెల్తీ డైట్ అండ్ వాటర్ కరెక్ట్గా అమౌంట్, అంటే స్పైసీ ఫుడ్స్ లేకుండా, మసాలా ఫుడ్స్ లేకుండా కొద్దిగా తగ్గించి తీసుకోవడం, అండ్ వాటర్ అనేది ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తాగడం. వాటర్ ఏముందంటే సార్ వాటర్ తాగుతుంటే యూరిన్ ఎక్కువ వస్తుంది అంటారు. బట్ వాటర్ తక్కువ తాగడం వల్ల ఇంకా ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతుంది. దానివల్ల కూడా ఫ్రీక్వెన్సీ అంటే యూరిన్ ఎక్కువసార్లు పోవడం అనేది జరుగుతుంది. So it's like a cycle. So ఈ సైకిల్ మనం బ్రేక్ చేయాలంటే వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎస్, ఇనిషియల్గా ఎక్కువగానే వస్తుంది, but still over the time మనకి బ్లాడర్ అనేది ఇన్ఫెక్షన్ తగ్గి కంట్రోల్లోకి వస్తుంది అనమాట. నెక్స్ట్ సెకండ్ థింగ్ వచ్చేసి డైట్, స్పైసీ ఫుడ్స్ అవాయిడ్ చేసిన తర్వాత అవసరమైతే యూరిన్ ట్రాక్ట్, మన urine culture, urine test analysis base చేసుకొని ఏమైనా యాంటీబయాటిక్స్ ఏమైనా స్టార్ట్ చేయాలా. That too will start with a low dose antibiotic. ఒకేసారి హై డోస్, హై పవర్ వెంటనే తగ్గిపోతున్నట్టు హై పవర్ యాంటీబయాటిక్ స్టార్ట్ చేయకూడదు. Depending on your health condition ఎలా ఉంది ఏంటి చూసుకొని దాన్ని బేస్ చేసుకొని స్టెప్ బై స్టెప్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటే వెళ్ళాలి. అండ్ మనకి హెల్తీ హ్యాబిట్స్ అండ్ మెడికేషన్స్తో ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేవి ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ వచ్చిన తర్వాత కూడా మనం సక్సెస్ఫుల్గా ట్రీట్ అనేది చేయడం జరుగుతుంది. Thank you.